ఆరాధ్యతో దయాకర్ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అలా అందరూ కూడా ఆడుతూ ఉంటే అది చూసి అవని, ఆరాధ్య వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఆరాధ్య కళ్ళ గంతలు కట్టి అందరూ కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక ఆరాధ్య అయితే అలా ఒకరినొకరిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. పోలీసులు రావటంతో వచ్చి వాళ్ళ ఇంట్లో నిలబడతారు. ఇక ఆరాధ్య వెళ్ళి పోలీసుని పట్టుకొని హే పట్టుకున్నాను అని చెప్పి అంటుంది. ఇక కళ్ళు గుడ్డ తెరిచి చూసేసరికి అక్కడ ఉన్న పోలీసుని చూసి ఒక్కసారిగా షాక్ అయి తనైతే భయపడి వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంతలో అక్షయ్ అక్కడికి వచ్చి ఇదిగోండి నా కూతుర్ని చెప్పా పెట్టకుండా ఎవరికీ తెలియకుండా తీసుకువచ్చేసింది అని చెప్పి అక్షయ్ అయితే అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పోలీస్ అయితే అమ్మ అలా తీసుకువస్తే అది కిడ్నాప్ కింద వస్తుంది, ఆ కేసు గురించి నీకు తెలియదా అని చెప్పి అడుగుతారు. దాంతో అక్షయ్ అయితే కిడ్నాప్ కింద వస్తుందంటారేంటి, నా కూతుర్ని ఈవిడ కిడ్నాప్ చేసింది, ఇప్పుడే మీరు అరెస్ట్ చేయండి, చేయకపోతే నేను ఊరుకునేదే లేదు అని చెప్పి అక్షయ్ గట్టిగా అంటాడు. అది వినగానే భరత్, దయాకర్ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అక్షయ్ ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పి దయాకర్ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అవనిని అరెస్ట్ చేయమని అక్షయ్ అయితే పోలీసులతో చెప్తాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.